శ్రావణ మాసానికి మీకు ఉపయోగించే లేటెస్ట్ కలెక్షన్స్ కుందులు డిజైన్స్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. మీకు ఇప్పుడు వివిధ రకాల కుందులు కలెక్షన్ చూపిస్తున్నాం. సో వాటిలో ఏంటంటే మొదటగా యాంటిక్ కుందులు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ కుందులు. యాంటిక్ కుందులు వచ్చేసరికి డిఫరెంట్ హ్యాండ్మేడ్ వర్క్ వస్తాయి, అంతా కంప్లీట్ యాంటిక్తో వచ్చి మీకు పికాక్ వస్తుంది మీకు. సో దీంట్లో ఏంటంటే మనకు ఫైవ్ స్టార్ ఒత్తు వస్తుంది. దీనికి మనకు యూజ్ చేసేటప్పుడు ఏంటంటే dheepam ఫైవ్ స్టార్ కుందు వస్తుంది దీనికి. ఇది కంప్లీట్ హ్యాండ్మేడ్ వర్క్తో వస్తుంది. సో అలాగే వీటితో పాటు యాంటిక్లో మరికొన్ని కలెక్షన్. సో లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే మనకి రాధాకృష్ణ వచ్చింది. సో ఇప్పుడు దాకా లక్ష్మీదేవి గణేష్లో మనం చూసాం కుందుల్లో. సో దీంట్లో ఏంటంటే కంప్లీట్ కుందుతో పాటు మనకి రాధాకృష్ణ ఐడియా వస్తుంది. ఇది కంప్లీట్ మీరు చూడొచ్చు, బృందావనం కాన్సెప్ట్లో ఉంటుంది. సో ఈ డిజైన్ అంతా కూడా అలాగే మనకి రాధాకృష్ణ విత్ అటాచ్ వస్తుంది కుందుకి. సో మీ దీనికి వచ్చేసరికి మళ్ళీ టాప్లో వచ్చేసరికి మనకి పికాక్ వస్తుంది కాన్సెప్ట్. మీరు ఈ కుందు మొత్తం చూడొచ్చు డిజైన్. అలాగే మనకి రాధాకృష్ణ కూడా ఉయ్యాల్లో ఉన్నట్టు మీకు దీంట్లో మీకు కనిపిస్తుంది వీడియోలో క్లియర్గా. సో కంప్లీట్ రాధాకృష్ణ విత్ ఉయ్యాల్లో ఉంటుంది. పికాక్స్ త్రీ పికాక్స్ వస్తాయి దీంట్లో మీకు. సింగిల్ పికాక్ అనేది అలాగా పైన ఉంటుంది ప్రతి కుందుకు కూడా. సో వాటితో పాటు ఇక్కడ మీకు త్రీ పికాక్ మీకు చూపిస్తున్నాం ఈ వీడియోలో. సో చూడండి, కంప్లీట్ వర్క్ అంతా మీకు చూపిస్తుంది దీంట్లో. యాంటిక్ హ్యాండ్మేడ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి త్రీ పికాక్స్ వస్తున్నాయి దీంట్లో. అలాగే మనకి యాంటిక్లోని మరికొన్ని కలెక్షన్స్ లేటెస్ట్గా వచ్చేవి. సో మనకి ఏంటంటే మనకి హిస్టారికల్ పిల్లర్స్ ఉంటాయి కదండి మనకి ఇండియాలో. సో వాటిని బేస్ చేసుకొని మనకి ఈ స్టాండ్స్ తయారు చేశారు. సో దీంట్లో మీరు క్లియర్గా చూడొచ్చు, ఏదైతే మన పిల్లర్ ఉందో. సో మనకి ఆల్రెడీ ఇంతకుముందు హిస్టారికల్ అన్నింటిలో మనం కూడా చూస్తున్నాం ఇవి. సో ఆ దాన్ని బేస్ చేసుకుని మనకి ఈ కుందులు మనకి డిజైన్ చేశారు. సో వీటిలో ఇంకా కలెక్షన్ ఉన్నాయి. సో అదేవిధంగా ఇదొకటి మీకు. సో దీంట్లో కూడా చూడొచ్చు, ఆ పిల్లర్ ఏదైతే ఉందో మనకి రెగ్యులర్గా రౌండ్ పిల్లర్ కాకుండా మనకి హిస్టారికల్ పిల్లర్ కాన్సెప్ట్లో వస్తుంది ఇది. సో వీటిలో కలెక్షన్ కూడా లేటెస్ట్గా యాంటిక్లో చాలా కలెక్షన్ వచ్చాయి. సో అవన్నీ మనకి స్టోర్లో అవైలబుల్గా కూడా ఉన్నాయి. ఇది ఏంటంటే మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి హిస్టారికల్ పిల్లర్ స్తంభాలు. సో అలాగే మనకి నెక్స్ట్ ప్లెయిన్లో మనకి డిజైన్ జస్ట్ ప్లెయిన్లో మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. సో కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్ వచ్చి కమలం వస్తుంది దీనిపైన. ఇదే కమలంతో పాటు మనకి గరుడ అండ్ లక్ష్మీదేవి కాన్సెప్ట్లో కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్ వచ్చాయి ప్లెయిన్ కుందుల్లో. ప్లెయిన్లో ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువగా యూజ్ చేసేవి మనకి పొట్టకుందులు అంటారు వీటిని. సో వీటిని పొట్టకుందులు అంటారు అనమాట. మనకి కంప్లీట్ ప్లెయిన్ వచ్చి మీకు డిజైన్ వర్క్ వస్తుంది కంప్లీట్ అంతా. ఇదంతా కూడా కూడా మనకి మిషన్ మేడ్లో వస్తుంది. ఫైవ్ స్టార్ కుందులు వచ్చి కంప్లీట్ మిషన్ మేడ్. ఇది వచ్చేసరికి మనకి nearly two hundred two fifty grams నుంచి ఉంటాయి. ప్లెయిన్ కుందుల్లోనే మనకి ఇప్పుడు లేటెస్ట్గా కంప్లీట్ హై ఫినిషింగ్ వస్తుంది ఇది. సో మీరు చూడొచ్చు మొత్తం ఎంత కూడా ప్లెయిన్ హై ఫినిషింగ్ బఫింగ్తో వస్తుంది మీకు. ప్లెయిన్ పైన పికాక్ వచ్చి సో మనకి ఫైవ్ స్టార్ కుందు హై ఫినిషింగ్తో ప్లెయిన్ కుందు వస్తుంది ఇది కంప్లీట్. ఇది ఏంటంటే మనకి పాలిషింగ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ కుందులు అయితే.
సో వీటిలోనే మనకి ప్లెయిన్ విత్ యాంటిక్ అటాచ్తో మనకి లేటెస్ట్ కుందు ఇంకోటి వచ్చిందండి. సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది కంప్లీట్ ప్లెయిన్ కుందే మనకు. కాకపోతే ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్ అటాచ్ చేసాం యాంటిక్ పాలిష్తో మీకు. అలాగే పైన వచ్చేసరికి లక్ష్మీదేవి ఉంటుంది. సో లక్ష్మీదేవి ప్లెయిన్ కుందుతో మీకు ఇది లేటెస్ట్ కలెక్షన్. మనకి ఇప్పుడు వచ్చిన కుందులో ఇది ఒక మోడల్. అలాగే కుందులో వచ్చేసరికి మనకి రెగ్యులర్గా శంకుచక్రం నామాలు వస్తాయి కదా, సో అలాగా plain complete plain pillar long వస్తుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే శంకుచక్రంతో వస్తుంది డిజైన్ అంతా కూడా. మనకి ఫైవ్ స్టార్ కుందు, ప్లెయిన్ కుందు అండ్ శంకుచక్రం. అలాగే వీటిలో శంకుచక్రం నామాలు కూడా వస్తాయి. సో వీటితో పాటు మనకి బిగ్ సైజ్, మనకి యాంటిక్లోనే కాకుండా మనకి ప్లెయిన్లో కూడా బిగ్ సైజ్ కుందులు మనం ప్రిఫర్ చేయాలనుకుంటే మాత్రం ఈ కుందులు మనకి ప్రిఫర్ చేయొచ్చు. సో ఇదేంటంటే నియర్లీ వన్ కేజీ వస్తుంది ఒక కుందు మనకి బిగ్ సైజ్ అండ్ పికాక్ కూడా ఉంటుంది మీకు దీంట్లో. And five star. So plain కుందుల్లో మీకు ఇప్పుడు చూపిస్తున్న లాంగ్ కుందు. సో వీటిలో ఏంటంటే మనకి స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇవి డిటాచ్ చేసుకోవచ్చండి. సో ప్లెయిన్ కుందు కంప్లీట్ డిటాచ్ చేసుకొని మనం స్మాల్గా ఒక కుందు అండ్ బిగ్ కుందు కూడా పెట్టుకోవచ్చు. సో అది ఎలాగొస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. డిటాచ్ చేస్తే దీన్ని టూ కుందుల కింద కింద ఒకటి ఇలా పెట్టుకోవచ్చు స్మాల్ సైజు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా టూ లాంగ్ ఏదైనా అకేషన్ వైజ్గా మనకు సింగిల్ కుందు ఏదైనా పెట్టాలి అనుకునే టైంలో ఇలాగ ఈ టూ కూడా అటాచ్ చేసి సింగిల్ ఒకటే కుందు కింద బిగ్ సైజ్ చూపించవచ్చు. దీంట్లో.